ఏపీకి రెయిన్ అలర్ట్ ప్రకటించారు వాతావరణ అధికారులు. మరో నలభై ఎనిమిది గంటల్లో నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించనున్నాయి. రాయలసీమకు రుతుపవనాలు చేరుకోనున్నాయని ఐఎండీ పేర్కొంది. దీంతో రానున్న రెండు రోజుల్లో ఏపీలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఏపీలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయి. తీరం వెంట గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయనున్నాయి. పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ప్రతి సంవత్సరం జూన్ మొదటి వారంలో ఏపీలోకి ప్రవేశించే రుతుపవనాలు ఈసారి త్వరగా రాష్ట్రానికి రానున్నాయి. సాధారణంగా రుతుపవనాలు జూన్ ఒకటవ తేదీ నాటికి కేరళ తీరాన్ని చేరుకుంటాయి. కానీ ఈసారి మే ఇరవై నాలుగునే రుతుపవనాలు ప్రారంభమయ్యాయి. ఈ రుతుపవనాలు కేరళ, తమిళనాడు, కర్ణాటక, మిజోరాం తదితర రాష్ట్రాలను తాకి ఆంధ్రప్రదేశ్ వైపు కదలనున్నాయి. రుతుపవనాల రాకతో రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నం కానున్నారు. రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఏపీలో రానున్న రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి జార్జ్ విశాఖ నుంచి అందుబాటులో ఉన్నారు. ఎస్ జార్జ్, రాబోయే రోజుల్లో వర్ష ప్రభావం ఏపీలో ఏ విధంగా ఉండనుంది, అలాగే ఏ ఏ జిల్లాలకు అలర్ట్ ప్రకటించారు అధికారులు?
ఎస్ రాగల మూడు రోజుల పాటు ఏపీలో విస్తారంగా చాలా చోట్ల కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. ముఖ్యంగా రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం అనేది ఏర్పడబోతుంది. ఈ అల్పపీడన ప్రభావం అలాగే ఋతుపవనాలు ముందు ఎందుకంటే వేగంగా ముందుకు కదులుతున్నాయి. అవి కూడా నలభై ఎనిమిది గంటల్లో ఏపీలోకి ప్రవేశిస్తూ ఉన్న నేపథ్యంలో ఈ అల్పపీడనం అలాగే ఋతుపవనాల ప్రభావంతో చాలా చోట్ల కూడా అంటే విస్తారంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు చాలా చోట్ల కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాల మీద ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అల్పపీడనం ఏర్పడిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో అది వాయుగుండంగా మారుతుంది. ఇది తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ మీదుగా బంగ్లాదేశ్ వైపు పయనిస్తుందని అంచనా వేస్తూ ఉన్నారు. ఆ అల్పపీడనం ప్రభావం చూసుకున్నట్లయితే కనుక తీరం వెంబడి గాలుల వేగం కూడా అంతకంతకు పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే గాలుల వేగం యాభై నుంచి అరవై కిలోమీటర్లు, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో కూడా వీచే అవకాశం ఉంది. దీనికి తోడు వానలు సైతం కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. మరొక వైపు ఋతుపవనాలు ఇప్పటికే కేరళని తాకిన నేపథ్యంలో ఇప్పటికే చాలా ప్రదేశాల్లో సైతం కూడా తమిళనాడు ఆ ప్రాంతాల్లో సైతం కూడా విస్తారంగా విస్తరించాయి. రాగల నలభై ఎనిమిది గంటల్లోనే ఈ రాయలసీమలో ప్రవేశించి ఏపీ అంతటా కూడా విస్తరించడానికి అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ చెబుతూ ఉంది. అయితే ఈ బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడన ప్రభావంతో చూసుకున్నట్లయితే కనుక రాగల నాలుగు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్తూ ఉన్నారు. ఒకసారి మనం విశాఖ సముద్ర తీరం వద్ద ఉన్నాం, చూసుకోవచ్చు. అలల ఉధృతి కూడా పెరుగుతూ ఉంది. ఆ చాలా రఫ్ గా సముద్రం సైతం కూడా చాలా రఫ్ గా మారిన పరిస్థితిని అయితే మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ఈ అల్ప ఈ వాతావరణ ప్రభావం కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గత ఆ పది రోజుల నుంచి చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు చాలా చోట్ల కురిశాయి. చాలా రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి, ఎడతెరపు లేకోకుండా వర్షాలు అనేవి కురుస్తూనే ఉన్నాయి.
ఎస్ జార్జ్,
ఆ సమయంలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు కురిస్తే నేడు అల్పపీడన ప్రభావంతో రాగల మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెబుతూ ఉన్నారు. గాలుల వేగం కూడా తీరం వెంబడి గరిష్టంగా డెబ్బై కిలోమీటర్లు వీచే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తత వ్యవహరించాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
అంటే ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు, అలాగే ప్రజలకు ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు? ఎందుకంటే ఆల్రెడీ వర్షాలు సైతం పడుతున్నాయి, రాబోయే రోజుల్లో మరింతగా భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్తున్నారు.
ప్రస్తుతానికైతే అల్పపీడనం ఏర్పడే దశలో ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఏ ఏ జిల్లాల మీద దీని ప్రభావం ఉంటుందనేది వాతావరణ శాఖ ఇప్పటికే జారీ చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రాయలసీమ అలాగే కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. అయితే ఈ అల్పపీడనం ఏర్పడిన తర్వాత వర్షాలను బట్టి దానికి సంబంధించి రెడ్ అలర్ట్ అయితే జారీ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే వాతావరణ శాఖ అధికారులు మాత్రం ఏదైతే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇటు వర్షాలు కురవడంతో పాటు పిడుగులతో కూడిన వర్షాలు పడడం, అలాగే గాలుల వేగం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఆయా సమయాల్లో గాలులు వీచే సమయాల్లో ప్రజలంతా కూడా బయటికి రాకోకుండా ఉండడం మంచిదని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఏమైనా స్తంభాలు ఏమన్నా కూలిపోవడం, లేకపోతే ఈ హోర్డింగ్స్ ఏమన్నా పడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరొక ముఖ్యంగా ఎక్కువగా వర్షపాతాలు కొన్ని కోస్తాంధ్ర జిల్లా ప్రాంతాల్లో కురుస్తాయి కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే ప్రస్తుతానికి చెప్తూ ఉన్నారు.
Okay,
అయితే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో సైతం కూడా అల్పపీడన ప్రభావం ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలనేది వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
thank you George.